చేస్తారా?
అంటే వెలగపూడి ఒక హైదరాబాద్‌లా మార్చి చూపిస్తే అప్పుడు చేస్తారు ఖచ్చితంగా.
అట్లాగప్పుడు మరి అప్పుడైతే ఇప్పుడు రాదు కదా.
ఒక ఒక హ్మ్.
మరి ఇప్పుడు కావాలంటే ఇది విత్తు ముందా, చెట్టు ముందా, గుడ్డు ముందా, కోడి ముందా
రోజుకొక ఒక బస్సు కూడా ఎళ్ళని ప్రాంతానికెళ్ళి ఉద్యోగం చెయ్యంటే, కనీసం అక్కడ తాగడానికి ఒక టీ హో టీ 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 స్టాల్ గాని, ఒక హోటల్ గాని లేని చోటకెళ్ళి ఆ!
పెట్టిస్తారు వాళ్ళు కావాలంటే.
అక్కడ చేయాలంటే ఎవరు చేస్తారు? హ్మ్.
అది కదా సమస్య ఇప్పుడు.
ఒక నానక్రామ్ గూడానో లేదంటే ఇంకో ఇంకో ఏరియాలు చూసొచ్చి హైదరాబాద్‌లో అలా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు తప్ప ఇలా ఉంటే ఎవరెళ్తారు?
మరి అది అట్లాంటప్పుడు దాన్ని ఒక పెద్ద హైదరాబాద్గా తయారైపోతుందని ఎలా నమ్ముతారు ఇమీడియట్గా?
హ్మ్.
ముప్పై నలభై ఏళ్ళకి ఇప్పటికి కూడా హైటెక్ సిటీ అన్నటువంటి ప్రాంతం ఎందుకు వచ్చింది?
అవును.
అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలకి ఆప్షన్ ఉంది కాబట్టి.
అవును. హ్మ్.
ఇక్కడ సాఫ్ట్వేర్ వచ్చి పెడతాడా అమరావతిలో?
అదే. హ్మ్.
Very simple logic. మనం ఒక విషయాన్ని వదిలేస్తాం అంటే ఇది చాలా ఇన్డెప్త్ పాయింట్. వీళ్ళు ఆలోచించే తీరు కంటే కూడా చాలా డిఫరెంట్ పాయింట్.
హ్మ్.
ఏంటంటే మనము పల్లె ప్రాంతాలలో ఎక్కువ బ్రతికాం.
హ్మ్.
ఆంధ్ర కూడా అంతే కదా, పల్లె ప్రాంతాలే కదా మేజర్.
హ్మ్.
పల్లె ప్రాంతాల సాంస్కృతిక విప్లవం అన్నటువంటిది ఏముండదు.
హ్మ్.
పల్లె ప్రాంతంలో ఇవాళకి కూడా ఏదైనా ఫంక్షన్ అంటే ఇంటికి వెళ్ళాలి, బొట్టు పెట్టాలి, పిలవాలి, శుభలేఖైనా ఏదైనా సరే ఇంటింటికి వెళ్ళి చెప్పి రావాలి.
అవును. హ్మ్.
ఫోన్లు ఉన్నాయి అక్కడ కూడా, కానీ ఇంటికి వెళ్ళి చెప్పొస్తేనే అది గౌరవించినట్టు.
హ్మ్. హ్మ్.